అందరికీ నమస్తే అండి ఆయన డాక్టర్ అను చౌదరి ఆయుర్వేద అండ్ ఫ్యామిలీ కోచ్ ఈ రోజు మనం కొంతమంది దీని గురించి తెలుసుకోగలరు బట్ కొంతమంది హెల్త్ ఫీల్డ్లో ఉండి కూడా ఈ ఇష్యూని తెలుసుకోలేకపోతున్నారు లైక్ దట్ అదేంటి అని అంటే గ్యాస్ గ్యాస్ అనేది రెగ్యులర్గా అంటే రెగ్యులర్లీ అని కాదు రెగ్యులర్గా చాలా మందికి వస్తూ ఉంటుంది బట్ మనకు అది వస్తున్నట్టు తెలియదు అండ్ కొంతమందికి స్మెల్లీగా రావడం అంటే కింద నుంచి గ్యాస్ అనేది స్మెల్గా రావడం సౌండ్తో రావడం ఇలా జరుగుతూ ఉంటుంది సో దీని ఏమనుకుంటారు అంటే పక్కన వాళ్ళు కొంచెం అలాంటి వాళ్ళని ఇచ్చిన చూపు చూడడం నోస్ ఇట్లా పట్టేసుకొని పక్కకు వెళ్ళిపోవడం కామెంట్ చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది మనం ఆయుర్వేదంలో దీన్ని ఏమంటాము అంటే ఇలాగా గ్యాస్ బయటికి రావడాన్ని అపాన వాయువు అంటారు అంటే మన బాడీలో మనకి డైజెషన్ అవుతూ ఉన్నప్పుడు మనకి ఏమైనా ఉంటే లైక్ మనం ఏమైనా ఫ్యాటీ ఫుడ్స్ అవి ఎక్కువగా తిన్నప్పుడు అవి అలానే డైజెస్ట్ అవ్వకుండా కొన్ని రోజుల పాటు మనకి గట్టులో స్టోర్ ఉండి స్లోగా డైజెస్ట్ అవుతూ అవుతూ ఉన్నప్పుడు గ్యాస్ రూపంలో మనకి బయటకు వచ్చేస్తూ ఉంటుంది సో అలాంటప్పుడు ఇది స్మెల్లీగా రావడం ఇలా ఉంటుంది అండ్ ఒకేసారి క్వాంటిటీ ఆఫ్ గ్యాస్ బయటకు వచ్చినప్పుడు మనకి సౌండ్ అనేది వస్తుంది ఇది ఒకటి అంటే దీన్ని ఎందుకు ఇలా భూతద్దంలో చూస్తారు అని అని మనం మాట్లాడుకుంటే లైక్ అవేర్నెస్ లేక ఒకటి మనము రెగ్యులర్ గా లైక్ చూసుకుంటే డైలీ మనం బ్రీతింగ్ తీసుకుంటాము బ్రీతింగ్ తీసుకుంటాము వదులుతాము ఇది కూడా వన్ ఆఫ్ ద మనకి నేచర్ లో ఇచ్చిందే కదా మరి దీన్ని ఎందుకు ఇలా చూస్తారు ఇది ఒకటి అండ్ ఇంకొంతమంది కొన్ని కొన్ని ఇప్పుడే కొంతమందికి అవేర్నెస్ వచ్చి వాటిని కామెంట్ చేయడం మానేస్తున్నారు లైక్ పీరియడ్ టైంలో లో కూడా సో పీరియడ్ వచ్చింది అనుకోండి వెనకటి రోజుల్లో వాళ్ళని ఏదో ఒక వేరే హౌస్ లో పెట్టడం లేదు అంటే అదే హౌస్ లో ఒక రూమ్ లో పెట్టడం అలా చూస్తూ ఉంటారు అదేంటి మనకి నేచురల్ ప్రాసెస్ దేవుడు ఇచ్చిన గిఫ్ట్ అది సో దాన్ని కూడా కొంతమంది ఏదో అంటరానితనం లాగా చూస్తూ ఉంటారు లైక్ దట్ ఈ గ్యాస్ ఇష్యూ కూడా అంతే ఉండింది ఏమైనా సౌండ్ వచ్చినా ఏమన్నా స్మెల్ వచ్చినా కూడా ఇలాగా చూస్తూ ఉంటారు అసలు యాక్చువల్లీ మనకి గ్యాస్ అనేది మనకు తెలియకుండా ఎంతో కొంత మనకి రెగ్యులర్ గా బయటకు వస్తూనే ఉంటుంది కాకపోతే ఇదేంటి స్మెల్ సౌండ్ వచ్చినప్పుడు పర్టికులర్ గా దీని గురించి కొన్ని కామెంట్స్ చేయడం ఇలా జరుగుతూ ఉంటుంది సో దీన్ని అపాన వాయువు అంటారు అంటే మన బాడీలో ఉన్న వేస్టేజ్ ఇలా వస్తుంది అని అర్థం అయితే అసలు ఇలా స్మెల్ అండ్ సౌండ్ రావడానికి రీజన్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే ఎక్కువగా ఫైబర్ ఫుడ్స్ తీసుకోకపోవడం పిజ్ పదార్థం తినకపోవడం ఇదొకటి అండ్ కొంతమంది ఏం చేస్తారు అంటే హెవీ ప్రోటీన్ తీసుకుంటారు ఎక్కువగా ఆయిల్ తీసుకుంటారు ప్రోటీన్ ప్లస్ ఆయిల్ ఈ రెండు మిక్స్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఇది మనకి డైజెస్ట్ అవ్వడం కొంత టైం అనేది పడుతుంది సో ఆ టైం పీరియడ్లో ఏమవుతుందంటే ఇది మనకి గట్లో స్టోర్ అయి ఉండడం వల్ల స్మెల్ అనేది వస్తుంది ఫైబర్ ఫుడ్ తీసుకుంటున్నాము హెవీగా ప్రోటీన్ తినము మా డైట్ అంతా కూడా బ్యాలెన్స్డ్ డైటే ఉంటుంది అయినా స్మెల్ ఎందుకు వస్తుంది అని చెప్పి కొంతమంది ఒక వీడియోలో అడుగున్నారు ఎందుకు వస్తుంది అని అంటే వీళ్ళు ఏమైనా అదర్ హెల్త్ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా ఏమైనా హెల్త్ సప్లిమెంట్స్ తీసుకు హెల్త్ గురించి ఏమైనా సప్లిమెంట్స్ వాడుతూ ఉన్నా లైక్ కొంతమందిని చూసుకుంటే కాల్షియం టాబ్లెట్స్ అని అండ్ థైరాయిడ్ ఇష్యూ ఉండి సో థైరాయిడ్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నా లేదంటే కాల్షియం అండ్ ఐరన్ టాబ్లెట్స్ వాడుతూ ఉన్నా కొంతమంది లైక్ క్యాన్సర్ ట్రీట్మెంట్ వాడుతూ ఉంటారు కొన్ని మెడిసిన్స్ సో వీ ఇవన్నీ వాడడం వల్ల కూడా వీళ్ళకి ఇలాగ వచ్చే ఛాన్స్ అనేది ఉంది ఇది ఒకటి అయితే దీన్ని మరి మనం స్మెల్ సౌండ్ రాకుండా ఎలా చేయాలి అంటే ఫస్ట్ వన్ వచ్చేసి మీరు తీసుకునే ఫుడ్ లో ఖచ్చితంగా ఫైబర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి అండ్ దానితో పాటు మీరు అసలు ఏ ఏ ఆయిల్ వాడుతున్నారు ఎంత ఆయిల్ తీసుకుంటున్నారు సో అది కూడా ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి అండ్ రైస్ తీసుకుంటే మీకు ఈ అపాన వాయువు రాకుండా ఉంటుందా అని చెప్పి ఒకళ్ళు అడుగున్నారు లేదండి రైస్ మనకి ఇది వన్ ఆఫ్ ద ట్రెడిషనల్ ఫుడ్ మనకి ఎప్పటి నుంచో ఉన్నింది కాకపోతే మనకి పూర్వం రోజుల్లో ఆ తిన్న రైస్ కు తగ్గట్టు వీళ్ళు హార్డ్ వర్క్ చేశారు కాబట్టి కొంచెం స్ట్రాంగ్ గా ఉన్నారు ఇప్పుడు ఏంటి అంటే తినడం ఎక్కువ అవుతుంది పని చేయడం తక్కువ అవుతుంది అంటే శారీరక శ్రమ తక్కువగా ఉన్నింది తినడం అవుతుంది కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి ఆ పూర్వం రోజుల్లో ఉన్న హెల్త్ ఇప్పుడున్న హెల్త్కి డిఫరెంట్ ఇదే అయితే ఇదొకటి అండ్ కొంతమంది వాటర్ అసలు తీసుకోరు సో వాటర్ తీసుకోకపోయినా కూడా ఈ ఇష్యూ ఉంటుంది అండ్ కొంతమంది ఏంటి అంటే గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేసుకోరు సో గట్ బ్యాక్టీరియా ఏంటి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము పాలల్లో పాలు ఉంటాయి కదా పాలను మనం కాచిన తర్వాత దాంట్లో మనం తోడు వేస్తాము పెరుగు కొంచెం కర్డ్ యాడ్ చేస్తాము సో ఎందుకు అని అంటే అది మనకి ఆ పాలు పెరుగులాగా కన్వర్ట్ అవ్వడానికి ఉపయోగపడే బ్యాక్టీరియా అనేది అందులో ఉంటుంది సో వాటిని గుడ్ బ్యాక్టీరియాస్ అంటారు సో అటువంటి బ్యాక్టీరియా అనేది మనకి గట్లో లేకపోవడం అంటే గట్ అంటే ఏంటని కూడా కొంతమందికి డౌట్ ఉంది గట్ అంటే మన పొట్ట మన కడుపులో జరిగే ప్రాసెస్ ఏదైతే ఉందో మనం తిన్నదంతా డైజెస్ట్ చేయడం సో దీన్ని గట్ బ్యాక్టీరియా గట్ అని అంటారు సో ఇటువంటి బ్యాక్టీరియా తక్కువగా ఉండడం సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వీళ్ళకి ఈ ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉంటాయి అయితే రెగ్యులర్ గా వీళ్ళకి ఈ స్మెల్ రాకుండా అండ్ సౌండ్ రాకుండా ఇలా ఉండాలి అని అంటే ఫస్ట్ వీళ్ళు చేయవలసింది ఎర్లీ మార్నింగ్ వీళ్ళు ఎప్పుడైతే నిద్రలేస్తారో నిద్ర లేవగానే ఒక గ్లాస్ వాటర్ హాట్ వాటర్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని జీరా ఉంటుంది కదండీ అంటే జీలకర్ర సో జీలకర్రని వీళ్ళు అలా డైరెక్ట్గా వేసేయకుండా దాన్ని కొంచెం పచ్చ పచ్చగా రోట్లో నూరేసేసుకొని లేదంటే మిక్సర్లో వేసేసుకొని మరీ అంత మెత్తగా కూడా వద్దు కొంచెం కచ్చపచ్చగా పచ్చగా దాన్ని అలాగ వేసేసుకొని హాట్ వాటర్లో వేసేయండి అండ్ దానితో పాటు తులసి లీవ్ తులసి ఆకులు ఉంటాయి కదా ఆ ఒక నాలుగైదు తులసి ఆకులు ఆ హాట్ వాటర్ లో వేసేసి ఒక టూ టు త్రీ మినిట్స్ బాయిల్ చేసేసి ఆ తరువాత వడకట్టేసేసుకొని ఆ వాటర్ ని రెగ్యులర్ గా వీళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక వన్ వీక్ తీసుకోమనండి ఆ తరువాత పర్ డే వన్స్ చాలు రోజుకి ఒక్క పూట తాగితే సరిపోతుంది అలా తాగడం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి డైజెషన్ కరెక్ట్ అవుతూ ఉంటుంది అండ్ లోపల ఏదైతే వీళ్ళకి ఫ్యాట్ ప్లస్ ప్రోటీన్ మిక్స్ అయి ఉంటుందో వీళ్ళకి గట్లో అది డైజెస్ట్ అవ్వటం కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ డైజెషన్ని వీళ్ళు ఇప్పుడు ఏదైతే చెప్పామో మనము ఈ కషాయం అనేది ఇంప్రూవ్ చేసి ఫాస్ట్గా డైజెస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ దానితో పాటు స్మెల్ కూడా రాకుండా మన గట్ని క్లీన్ చేస్తుంది సో ఇది వన్ ఆఫ్ ద బెస్ట్ టిప్ అండి సో దీన్ని ట్రై చేసి చూడండి ఇలాగ గ్యాస్ వచ్చినప్పుడు స్మెల్ వచ్చినప్పుడు ఎవరు కూడా పక్క వాళ్ళని కామెంట్ చేయకండి ఇది మనకి న్యాచురల్ గా దేవుడు పెట్టింది సో ఇలా కొంతమంది ఏంటి అని అంటే ఎటువంటి వర్క్ చేయరు ఎటువంటి చిన్నపాటి వెయిట్స్ కూడా క్యారీ చేయరు అలా కూడా వీళ్ళకి లోపల ఏదన్నా తిన్నా కొంత గ్యాస్ అనేది ఇలా స్ట్రక్ అయి ఉంటుంది వీళ్ళు కొంచెం ఒక నాలుగు అడుగులు వాక్లా చేసినా ఏదైనా చిన్నపాటి బరువు పట్టుకున్నా కూడా ఇది అనేది బయటకు వస్తూ ఉంటుంది అంటే మన బాడీలో మన మజిల్ అనేది స్ట్రాంగ్గా లేకపోయినా మన బాడీ కరెక్ట్గా లేకపోయినా ఫిజికల్ వర్క్ లేకపోయినా కూడా ఇలాంటివి వచ్చే ఛాన్స్ అనేది ఉండింది రెగ్యులర్గా వాకింగ్ ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు డైజెస్ట్ అవుతూ ఉంటుంది వేస్టేజ్ అంతా బయటికి మనకు తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటుంది సో ఈ టిప్ ఫాలో అవ్వండి థ్యాంక్ యూ